Hello friends, welcome back to our channel. Pakistan చిన్న దేశం కాబట్టి ఆ దేశం దగ్గర ఎక్కువ ఆయుధాలు ఉండవు అని సాధారణంగా ప్రజలు అనుకుంటారు. కానీ ఇది నిజం కాదు. భారత్ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయో అంతకు కొద్దిగా తక్కువ ఆయుధాలను పాకిస్తాన్ సమకూర్చుకుంది. భారత్పై ప్రయోగించాలనే ఎక్కువ ఆయుధాలను పోగేసుకుంది. పాకిస్తాన్కు టర్కీ తన డ్రోన్లను ఇస్తోంది. ఆ దేశాన్ని ఇప్పుడు తుర్కీ అంటున్నారు. పేరు మారినా ఆ దేశం బుద్ధి మాత్రం మారలేదు. రెండు వేల ఇరవై మూడులో టర్కీలో భారీ భూకంపం వస్తే ఆ దేశాన్ని భారత్ ఆదుకుంది. అయినా ఆ సాయాన్ని మరిచిపోయిన టర్కీ పాకిస్తాన్కు భారీగా డ్రోన్లను ఇచ్చి భారత్పై యుద్ధానికి పరోక్ష కారణమైంది. ఒక్కరోజే పాకిస్తాన్ దాదాపు మూడు వందల డ్రోన్లను ప్రయోగించిందని అంచనా. అన్నింటినీ భారత్ కూల్చివేసింది. ఆ శకలాలను ఫోరెన్సిక్ టీం పరిశీలించినప్పుడు అవి అసిన్గార్డ్ సోంగార్ డ్రోన్లు అని తెలిసింది. అవి టర్కీకి చెందిన డ్రోన్లే. వీటిని టర్కీలోని ఆసిస్ గార్డ్ కంపెనీ తయారు చేస్తోంది. అవి ఆయుధాలు కలిగిన మనుషులు ఉండని గాలిలో ఎగురుతూ వెళ్లే డ్రోన్లు. టర్కీ సైన్యం కోసం వీటిని తయారు చేశారు. రెండు వేల ఇరవై నుంచి టర్కీ సైన్యం వీటిని పొందుతోంది. ఇవి నిఘా పెట్టి లక్ష్యాలను నాశనం చేయడంలో ఫేమస్. అంతేకాదు, ఇవి గాలిలో ఎగురుతూ ఫోటోలు తీసి పంపగలవు. అందువల్ల ఈ డ్రోన్లను ప్రయోగిస్తూ పాకిస్తాన్ మన దేశం ఎలా ఉందో ఫోటోల ద్వారా చూస్తోంది. కొన్ని డ్రోన్లకు ఆయుధాలు లేకపోయినా ఫోటోల కోసం పాకిస్తాన్ పంపుతోందని తెలుస్తోంది. ఈ డ్రోన్లు నాలుగు వందల మీటర్ల తక్కువ ఎత్తులో ఎగురుతాయి. నలభై ఐదు కేజీల బరువు ఉంటాయి. ఒక్కో డ్రోన్కి automatic machine gun, grenade launcher, mini missile system, mortar gripper, smoke grenade launcher, tear gas grenade launcher వంటివి ఉంటాయి. ఇవి పగలు రాత్రి కూడా పనిచేయగలవు. అన్ని వాతావరణాల్లోనూ పనిచేస్తాయి. వీటికి high resolution electro optical infrared కెమెరాలు ఉన్నాయి. రాత్రి వేళ కూడా ఫోటోలు బాగా తీయగలవు. మరో ప్రత్యేకత ఏంటంటే కొన్ని డ్రోన్లు కలిసి ఒక సెట్ లాగా మారి సమన్వయంతో కమ్యూనికేషన్ చేసుకుంటూ దాడి చేయగలవు. ఐదు నిమిషాల పాటు ఎగరగలదు. అంతేకాదు, బ్యాటరీ డౌన్ అయ్యేలోపు ఉపయోగించకపోతే తిరిగి తన బేస్కి వెళ్ళిపోగలదు. అంటే పాకిస్తాన్కు వెళ్ళిపోగలదన్నమాట. ఈ డ్రోన్ ధర నలభై ఒకటి లక్షల నుంచి నాలుగు పాయింట్ ఒక్క కోట్లు ఉంటుందని అంచనా. కానీ ఖచ్చితమైన ధర తెలియదు. ఇలాంటి డ్రోన్ను పాకిస్తాన్ ప్రయోగిస్తోందంటే దానికి కారణం టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్. ఆయనకు మొదటి నుంచి భారత్ అంటే పడదు. ఎక్కడా లేని ద్వేషం. భారత్ టర్కీకి అన్ని రకాలుగా సాయం చేస్తుంటే ఎర్డోగాన్ మాత్రం భారత్పై విద్వేషాన్ని రగిలిస్తూ ఉన్నారు. అంతెందుకు, పహల్గాం దాడి జరిగినప్పుడు ఆయన పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో ఉండి కనీసం ఖండించలేదు. పాకిస్తాన్ దాడికి దిగుతుందని ముందే తెలుసుకున్న టర్కీ తమ యుద్ధ విమానం, యుద్ధ నౌక ద్వారా ఇటీవలే ఈ డ్రోన్లను పంపిందనే వాదన ఉంది. ఏదేమైనా ఈ కుటిల పన్నాగాలను భారత్ బాగా అడ్డుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.